Hi friends, welcome to Warrior Choice Academy. మనం ప్రీవియస్ క్లాస్లో APPSC group 2 mains top 20 expected model papers నుంచి 8వ మోడల్ పేపర్లోని మొదటి పార్ట్ చెప్పుకున్నాము. ఈ వీడియోలో క్వశ్చన్ నెంబర్ 26 నుంచి 50 వరకు ఉన్న ఎంసీక్యూస్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. చూడండి, మనం చెప్పుకున్నటువంటి ఎంసీక్యూస్ అనేవి మార్కెట్లోకి మనం రిలీజ్ చేసిన పేపర్ 1 మరియు పేపర్ 2కి సంబంధించిన బుక్స్లోనివి. ఈ 2 బుక్స్ అనేవి హైదరాబాద్లో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉన్నాయి. మనకి దాదాపు 3000 ప్రశ్నలు, 3000 ప్రశ్నలు, 6000 ఎంసీక్యూస్తో కూడినటువంటి బుక్స్ ఇవి. ఈ బుక్లో ఉన్నటువంటి ప్రతి ఎంసీక్యూని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఈ పోస్టల్ ద్వారా ఈ బుక్స్ కావాలి అని అనుకుంటే ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న మిత్రుల కోసము పోస్టల్ సర్వీస్ కూడా అందుబాటులో ఉంది. కావాల్సిన వాళ్ళు 9100140284 ఈ నెంబర్కి మీ యొక్క డీటెయిల్ అడ్రస్ కనుక వాట్సాప్లో పంపిస్తే మీ ఇంటి వద్దకే పోస్టల్ ద్వారా ఈ బుక్స్ పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, question number 26 model paper 8 part 2 AP హిస్టరీకి సంబంధించి మనకి శుల్కాదాయం, కాడారంభం, నీడారంభం, బ్రహ్మదేయ ఈ విజయనగర కాలంలో ఉన్నటువంటి పన్నులకు సంబంధించి శుల్కాదాయం అనేది వర్తక సుంకాలు మరియు ఇతర పన్నులను పిలిచే విధానం శుల్కాదాయం. కాడారంభం విజయనగర కాలంలో ఉన్నటువంటి మెట్ట భూమి అంటే నీటి సదుపాయం లేని భూమి. అదే నీడారంభం అంటే విజయనగర కాలంలో నీటి సదుపాయం ఉన్నటువంటి భూమి, మాగాణి భూమి, ఎక్కువ శిస్తు వసూలు చేసేవాళ్ళు. కాడారంభం అంటే ధన రూపంలో చెల్లించాలి. నీడారంభం ఎక్కువగా నీటి సదుపాయం ఉంటుంది, ఎక్కువ పంటలు పండుతాయి కాబట్టి ధాన్య రూపంలో చెల్లించాలి. బ్రహ్మదేయ ఆ కాలంలో అగ్రహార గ్రామాన్ని బ్రహ్మదేయ అని పిలుస్తారు. చూడండి, ఈ రెండు కూడా మనకి ఇంపార్టెంట్. కాడారంభం, నీడారంభం, నీరారంభం, నీడారంభం. నీరారంభము అనేది మాగాణి భూమి, నీటి సదుపాయం ఉన్నటువంటి భూమి. శిస్తు అనేది ధాన్య రూపంలో చెల్లించాలి. అదే కాడారంభం అనేది ధన రూపంలో చెల్లించాలి. అగ్రహార గ్రామం బ్రహ్మదేయ, వర్తక సుంకాలు మరియు ఇతర పన్నులు పిలిచేది శుల్కాదాయం. మనకు 1 2 3 4 ఆప్షన్ సి. 26 దానికి ఆన్సర్ సి. క్వశ్చన్ నెంబర్ 27 జతపరచుము. ఆరవీటి వంశం గురించి ఇచ్చారు. ఇది యాక్చువల్గా జతపరచుము కాదు, మనకి ఎవరి తర్వాత ఎవరు అని చెప్పేసి. మనకు విజయనగర కాలంలో సంగం వంశం, సాల్వ వంశం, తులువ వంశం, ఆరవీటి వంశం, ఈ వంశాలు ఉన్నాయి. అందులో చివరిది ఆరవీటి వంశం. ఆరవీటి వంశం విషయానికి వస్తే మనకి ఫస్ట్ తిరుమల రాయలు ఉంటారు, తిరుమల రాయల తర్వాత మొదటి శ్రీరంగరాయలు ఉంటారు. మొదటి శ్రీరంగరాయల తర్వాత రెండవ వెంకటపతి రాయలు ఉంటారు. ఆ తర్వాత రెండవ రంగరాయలు ఉంటారు. ఇది మనకు సీక్వెన్స్. 27 దానికి ఆన్సర్ సి. క్వశ్చన్ నెంబర్ 28, ఈ కింది వ్యాఖ్యలలో సరైనవి గుర్తించండి. సరైనవి కరెక్ట్ స్టేట్మెంట్స్ ఏంటి? కాకతీయులు గోల్కొండలో మట్టి కోట నిర్మించారు. కుతుబ్ షాహీలు గోల్కొండలో మట్టి కోట స్థానంలో బలమైన రాతి కోట నిర్మించారు. కరెక్టేనండి. మనకు కాకతీయులు, ఆ తర్వాత విజయనగర సామ్రాజ్యము, ఆ తర్వాత మనకి కుతుబ్ షాహీలు వచ్చారు. గోల్కొండ, మన గోల్కొండ ప్రాంతం కూడా కాకతీయుల పరిపాలనా కాలంలో ఉండేది. అప్పుడు వారు బలమైన, అప్పుడు వాళ్ళు మట్టి కోట నిర్మించారు స్టార్టింగ్ గోల్కొండకి. బలమైన రాతి కోట నిర్మించింది ఎవరు తర్వాత? కుతుబ్ షాహీలు. ఎందుకంటే కుతుబ్ షాహీలు గోల్కొండను ప్రధాన కేంద్రంగా చేసుకుని పరిపాలించారు కాబట్టి బలమైన రక్షణ దుర్గం ఉండాలి అన్న ఉద్దేశంతో బలమైన రాతి కోటను కుతుబ్ షాహీలు నిర్మించారు. మనకి ఇక్కడ సరైనవి 1 మరియు 2, 28కి answer C. Question number 29, దక్షిణ భారతదేశ భాషల్లోకెల్లా తెలుగు భాష రసమాధుర్యమైనది అని ఎవరు పేర్కొన్నారు? మనకి బ్రౌన్ గారా, హెన్రీ మోరీ గారా, ఆల్చిన్ గారా, బ్రూస్ ఫుట్ గారా? అంటే హెన్రీ మోరీ గారు దక్షిణ భారతదేశంలో ఉన్న భాషలన్నింటిలో తెలుగు భాష రసమాధుర్యమైనది అని చెప్పారు. అదే దేశ భాషలు ఎందుకు తెలుగు లెస్స అని చెప్పింది ఎవరు? దేశ భాషను తెలుగు లెస్స అని చెప్పింది శ్రీకృష్ణ దేవరాయలు గారు. క్వశ్చన్ నెంబర్ 30, తెలుగు షెల్లి కవులకు కవి అని బిరుదు ఎవరికి కలదు? మనకి ఇంపార్టెంట్ ప్రశ్న ఇది. ఆంధ్ర షెల్లి లేదా తెలుగు షెల్లి, ఆంధ్ర కీట్స్ అనే బిరుదు కూడా ఎవరికి ఉందంటే మన దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి గారికి ఉంది. అనేక రచనలు చేశారు. ఈయన బిరుదు తెలుగు షెల్లి లేదా ఆంధ్ర షెల్లి. నెక్స్ట్ 30 దానికి answer A. Question number 31, పర్లాకిమిడికి సంబంధించి ఈ కింది వానిలో సరి అయిన వాక్యం గుర్తించండి. పర్లాకిమిడికి సంబంధించి, పర్లాకిమిడి అప్పుడు మనకు గంజాం జిల్లాలో ఉండేది, దానికి సంబంధించి ఇచ్చారు చూడండి. ఇది అప్పట్లో గంజాం జిల్లాలో ఉండేది. ప్రస్తుతం ఒరిస్సా గజపతి జిల్లాలో పర్లాకిమిడి అనే పేరుతో ఉంది. గైబాకు చెందిన రాధాకృష్ణ సేనుడు, పర్లాకిమిడి తిరుగుబాటు జరిగింది. ఆ తిరుగుబాటు నాయకత్వం వహించింది ఎవరంటే రాధాకృష్ణ సేనుడు. బ్రిటిష్ సేనాని కెప్టెన్ విల్సన్ నోల్ట్ 1857 తిరుగుబాటు అణిచి దండసేనుని ఉరితీశాడు. ఇవన్నీ కూడా సరైనవే. మనకు అడిగింది కూడా సరైనది ఏంటని అడిగారు. పర్లాకిమిడి తిరుగుబాటు జరిగినది ఒరిస్సాలోని గంజాం జిల్లాలో ఉంది. పర్లాకిమిడి అనే పేరుతోనే ఉంది. రాధాకృష్ణ దండసేనుడు అక్కడి తిరుగుబాటు నాయకుడు. 31వ దానికి ఆన్సర్ డి.
క్వశ్చన్ నెంబర్ 32, ఈ క్రింది వానిలో గూడవల్లి రామబ్రహ్మం గారు స్థాపించిన సారథి ఫిలిమ్స్ నిర్మించిన చిత్రాలు ఏవి? చూడండి, గూడవల్లి రామబ్రహ్మం గారు సారథి ఫిలిమ్స్ ఉంది ఆయనకి. సారథి ఫిలిమ్స్ నిర్మించిన చిత్రాలు మాలపిల్ల, రైతు బిడ్డ. ఈ రెండు కూడా ముఖ్యంగా ఆనాటి సామాజికంగా చైతన్యవంతులు చేయాలన్న ఉద్దేశంతో తీసుకుని రావడం జరిగింది. మాలపిల్ల, రైతు బిడ్డ. మనకు answer A B, option C. 32కి answer C. 33, ఆంధ్రదేశంలో విద్యా వ్యాప్తి ద్వారా క్రైస్తవ మత వ్యాప్తికి పూనుకున్న మొదటి వ్యక్తి ఎవరు? క్రైస్తవ మతాన్ని ప్రచారం చేయడం కోసము విద్యను వ్యాప్తి చేయాలన్న ఉద్దేశంతో విద్యా సంస్థలను ఆనాడు స్థాపించిన వ్యక్తి నోబుల్ గారు. ఆప్షన్ ఏ. 33కి answer A. Question number 34, ఈ క్రింది వానిలో వీరేశలింగం బిరుదు ఏది? వీరేశలింగం గారు మన ఆంధ్ర ప్రాంతంలో ముఖ్యంగా సామాజిక సంస్కరణ ఉద్యమ పితామహుడు. మనకి భారతదేశంలో రాజా రామ్మోహన్ రాయ్ గారు ఏ విధమైన కీలక పాత్ర పోషించారో ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రాలో వీరేశలింగం పంతులు గారు అలాంటి పాత్ర పోషించారు. వితంతు పునర్వివాహము మరియు స్త్రీ విద్య కోసం ఆయన జీవితంలో ఎంతో సేవ చేయడం జరిగింది. అందుకే ఆయన్ని దక్షిణ భారత ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అనే బిరుదు కూడా ఈయనకు కలదు. మనకి ఆంధ్ర వైతాళికుడు, గద్య తిక్కన, యుగకర్త ఇలా అనేక బిరుదులు ఆయనకు ఉన్నాయి. 34కి ఆన్సర్ ఢిల్లీ, డి. 35, ఈ కింది వానిలో వీరేశలింగం పంతులు గారి చారిత్రక గ్రంథం ఏది? అనేక రచనలు ఆయన చేశారు. యేసుక్రీస్తు చరిత్ర గురించి, విక్టోరియా రాణి చరిత్ర గురించి, తన స్వీయ చరిత్ర గురించి అనేక గ్రంథాలు ఉన్నాయి. 35కి answer D. Question number 36, Andhra విశ్వవిద్యాలయం మొదటి వైస్ ఛాన్సలర్ ఎవరు? చూడండి, ఆంధ్ర యూనివర్సిటీ జస్టిస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్ర యూనివర్సిటీ అనేది 1926 ఏప్రిల్ 26న విజయవాడ కేంద్రంగా ఏర్పడింది ఆంధ్ర యూనివర్సిటీ. ఆ తర్వాత మన వాల్తేరు విశాఖపట్నానికి 1930 సెప్టెంబర్ 5న షిఫ్ట్ చేయడం జరిగింది. రాజా రామయ్య గారు ముఖ్యమంత్రి గారు, ఏపీ పాత్ర గారు విద్యాశాఖ మంత్రి గారు. మొదటి వైస్ ఛాన్సలర్ కట్టమంచి రామలింగారెడ్డి గారు. కట్టమంచి రామలింగారెడ్డి గారు ఆంధ్ర యూనివర్సిటీ తొలి వైస్ ఛాన్సలర్. 36వ దానికి ఏ. Question number 37, చూడండి, మాడభూషి నరసింహాచారి, చెరకువాడ నరసింహం, దామరాజు పునరీకాక్షుడు, చీరాల పేరాల ఉద్యమం. ఉద్యమం సాహిత్యం గురించి చీరాల పేరాల ఉద్యమం అనేది పన్నుల సహాయ నిరాకరణ ఉద్యమం. మనకు చీరాల, పేరాల, జాండ్రపేట, వీరరాఘవపేట ఈ గ్రామాలన్నీ కలిపి మున్సిపాలిటీగా ఏర్పాటు చేసి ఎక్కువ పన్ను వసూలు చేసే ఉద్దేశంతో దాన్ని తీసుకుని రావడం జరిగింది. సహాయ నిరాకరణ ఉద్యమంలో మన చీరాల పేరాల ఉద్యమం అనేది కీలకమైనది. పెదనందిపాడు పన్నుల నిరాకరణ ఉద్యమం ఇవన్నీ కూడా. దామరాజు పునరీకాక్షుడు స్వరాజ్య సోపానం, పాంచాల పరాభవం, ఇది కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్. దామరాజు పునరీకాక్షుడు, స్వరాజ్య సోపానం, పాంచాల పరాభవం. చెరకువాడ నరసింహం స్వరాజ్య దర్పణం గ్రంథం. మాడభూషి నరసింహాచారి అసహజ యోద్యమ విజయం గ్రంథం. ఇవి మనకి ఉద్యమ సాహిత్యం సంబంధించి 1 2 3 4 ఆప్షన్ డి. 37 దానికి ఆన్సర్ డి. క్వశ్చన్ నెంబర్ 38 చూడండి, దువ్వూరి సుబ్బమ్మ సహాయ నిరాకరణ ఉద్యమంలో జైలుకెళ్ళిన తొలి మహిళా నాయకురాలు దువ్వూరి సుబ్బమ్మ. కరెక్టే మనకి చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారి మేనకోడలు ఈవిడ దువ్వూరి సుబ్బమ్మ. మా కొద్దీ తెల్లదొరతనం, మా కొద్దీ తెల్లదొరతనం రచించింది గరిమెల్ల సత్యనారాయణ గారు రచించారు. గరిమెల్ల సత్యనారాయణ. వెన్నెలకంటి రాఘవయ్య అబ్కారీ వ్యతిరేక చర్యలు చేపట్టింది వెన్నెలకంటి రాఘవయ్య గారు. పోనక కనకమ్మ అబ్కారీ వ్యతిరేక ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన మహిళ పోనక కనకమ్మ. మనకు answer 1 4 2 3 option C. 38కి answer C. Question number 39, 39 match the following. 1920 September 4, 1921 March 31, April 1. Gandhi, Motilal Nehru, Jawaharlal Nehru, Lala Lajpat Rai Vijayawada సమావేశ నిర్వహణలో సేవలు అందించినది మనకి ఇక్కడ అడిగారు చూడండి. 1920 సెప్టెంబర్ 4న కలకత్తా ప్రత్యేక సమావేశం జరిగింది. మనకు మామూలుగా ప్రతి సంవత్సరం డిసెంబర్లో ఐఎన్సీ జరుగుతుంది. అయితే సెప్టెంబర్లో కలకత్తాలో ప్రత్యేక సమావేశం జరిగింది. సహాయ నిరాకరణ ఉద్యమం గురించి మనకు 1919 మాంటేగ్ చేమ్స్ఫోర్డ్ సంస్కరణ కానివ్వండి, ఒకవైపు ఖిలాఫత్ ఉద్యమం కానివ్వండి, రౌలత్ చట్టం, వీటన్నిటి ఫలితంగా సహాయ నిరాకరణ చేయాలి అని చెప్పేసి 1920 నుంచి 22 వరకు జరిగింది. దానికన్నా ముందు సెప్టెంబర్లో కలకత్తాలో ప్రత్యేక సమావేశం జరిగింది. 1921 March 31, April 1 Vijayawada అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సమావేశం 1921లో మార్చి 31, ఏప్రిల్ 1 తేదీలో అఖిల భారత నాయకులందరూ సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా విజయవాడకు రావడం జరిగింది, ఆంధ్ర ప్రాంతానికి. గాంధీ, మోతిలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ, లాలా లజపతి రాయ్ విజయవాడ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సమావేశానికి హాజరైన నాయకులు వీళ్ళందరూ. గాంధీ గారు వచ్చారు, మోతిలాల్ నెహ్రూ గారు వచ్చారు, జవహర్లాల్ నెహ్రూ గారు వచ్చారు, లాలా లజపతి రాయ్ గారు వచ్చారు. విజయవాడ సమావేశ నిర్వహణలో సేవలు అందించింది రామదండు. అప్పుడు సేవలు అందించింది ఎవరంటే రామదండు. చీరాల పేరాల ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి రామదండు దుగ్గిరాల గోపాలకృష్ణ గారికి సంబంధించింది. వాళ్ళు ఆ సమయంలో కీలక పాత్ర పోషించారు. 1 2 సికి 4 డికి 3. 1 2 4 3 1 2 4 3 ఆప్షన్ బి. 40వ ప్రశ్న చూడండి. దుగ్గిరాల గోపాలకృష్ణయ్య రామదండును ఏర్పాటు చేసినది దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారే. మనం ఇప్పుడే చెప్పుకున్నాం కదా, రామదండు దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు, శాంతిసేన పర్వతనేని వీరయ్య చౌదరి గారు. ఆ తర్వాత యామిని పూర్ణతిలకం విజయవాడ సమావేశ సందర్భంగా మొత్తం ఆస్తిని తిలక్ స్వరాజ్య నిధికి సమర్పించినది యామిని పూర్ణతిలకం. ఒకవైపు మనకి సహాయ నిరాకరణ ఉద్యమం ప్రారంభమైంది, అప్పుడే మనకి తిలక్ గారు మరణించారు. తిలక్ గారి యొక్క స్వరాజ్య నిధి పేరుతో నిధులు వసూలు, ఆ కార్యక్రమంలో భాగంగా యామిని పూర్ణతిలకం గారు మొత్తం ఆస్తిని స్వరాజ్య నిధికి సమర్పించడం జరిగింది. అయ్యదేవర కాళేశ్వరరావు. అయ్యదేవర కాళేశ్వరరావు గారు ఎవరు? గాంధీ గారి యొక్క ఉపన్యాసాలను తెలుగులోకి అనువాదించిన వ్యక్తి అయ్యదేవర కాళేశ్వరరావు గారు. అయ్యదేవర కాళేశ్వరరావు విజయవాడ అఖిల భారత కాంగ్రెస్ సమావేశంలో గాంధీ హిందీ ఉపన్యాసాలను తెలుగులోకి అనువాదించింది అయ్యదేవర కాళేశ్వరరావు. పింగళి వెంకయ్య విజయవాడ సమావేశంలో జాతీయ జెండా ఆవిష్కరణ, ఆ సమావేశంలోనే జాతీయ జెండా ఉండడము, కొన్ని మార్పులు చేర్పులు గాంధీ గారు సూచించడం జరిగింది. 1 2 4 3 మనకు ఆప్షన్ ఏ. 40 దానికి answer A. Question 41, Parvathaneni Veeraiah Chowdary Pedanandipadu పన్నుల నిరాకరణోద్యమ నాయకుడు. చీరాల పేరాలైతే దుగ్గిరాల గోపాలకృష్ణయ్య, పెదనందిపాడు పన్నుల సహాయ నిరాకరణోద్యమం అయితే పర్వతనేని వీరయ్య చౌదరి గారు. లార్డ్ విల్లింగ్టన్, లార్డ్ విల్లింగ్టన్ ఎవరు? లార్డ్ విల్లింగ్టన్ పెదనందిపాడు ఉద్యమ సమయంలో మద్రాస్ గవర్నర్ గారు, Madras governor Lord Willingdon. Shanti Sena, Shanti Sena ఏంటి? శాంతిసేన అనేది పర్వతనేని వీరయ్య చౌదరి ఏర్పాటు చేసిన స్వచ్ఛంద సేవకుల దళం. రామదండు దుగ్గిరాల గోపాలకృష్ణయ్య, శాంతిసేన పర్వతనేని వీరయ్య చౌదరి. దుగ్గిరాల గోపాలకృష్ణయ్య వచ్చేసి చీరాల పేరాల ఉద్యమ నాయకుడు. అదే మనకి పర్వతనేని వీరయ్య చౌదరి పెదనందిపాడు ఉద్యమ నాయకుడు. ఓకేనా? తర్వాత హారిస్ రెవెన్యూ బోర్డు అధికారి ఆయన హారిస్. నెక్స్ట్ 42, చీరాల పేరాల ఉద్యమం మున్సిపాలిటీల రద్దు కోసం వచ్చిందే చీరాల పేరాల. మనం చెప్పుకున్నాం కదా, చీరాల, పేరాల, వీర్రాఘవపేట, జాండ్రపేట ఈ 4 గ్రామాలు కలిసి ఎలాంటి మౌలిక సదుపాయాలు లేకుండానే పన్ను వసూలు చేసే విధంగా పన్ను పెంచాలన్న ఉద్దేశంతో ఆ గ్రామాలన్నీ కలిపి మున్సిపాలిటీ చేశారు. 4,000 రూపాయల పన్ను కాస్త 40,000 చేశారు. అప్పుడు అందరూ తిరుగుబాటు చేశారు. గాంధీ గారి సూచన మేరకు ఊరి చివర రామ్నగర్ అనే పేరుతోటి ఊరికి చివరగా అందరూ జనాలు ఉండడం జరిగింది. దుగ్గిరాల గోపాలకృష్ణ గారిని అరెస్ట్ చేసిన తర్వాత ఈ ఉద్యమం అనేది క్షీణించడం జరిగింది. ఓకే, చీరాల పేరాల ఉద్యమ నాయకుడు చేపట్టిన ఉద్యమం చీరాల పేరాల ఉద్యమ నాయకుడు దుగ్గిరాల గోపాలకృష్ణయ్య. చీరాల పేరాల ఉద్యమం కోసం చేసిన స్వచ్ఛంద సేవాదళం రామదండు. రామ్నగర్ చీరాల పేరాల గ్రామ శివారులో ఏర్పాటు చేసిన గృహ సముదాయం. అందరూ కలిసి ఈ గ్రామాల్లో ఉండొద్దు అని చెప్పేసి, అప్పుడు ఆ గ్రామాల్లో ఉంటేనే కదా, ఆ ఏరియాలో ఉంటేనే కదా ట్యాక్స్ కట్టాల్సింది, అలా ఉండవద్దు అని చెప్పేసి గాంధీ గారు సూచన ఇస్తే గాంధీ గారి సూచన అనుసరించి దుగ్గిరాల గోపాలకృష్ణ గారి నేతృత్వంలో అందరూ కూడా ఊరి చివర ఉంటారు. అది రామ్ నగర్. 2 1 3 4. 42 దానికి answer C. Question number 43, Raja Ramanaiyengar గారు, అలివేలు మంగమ్మ గారు, పినుపాటి నారాయణ శాస్త్రి గారు. ఏంటి ఇది అంటే రాజా రామనీయంగారు చీరాల పేరాల ఉద్యమ సమయంలో మద్రాసు రాష్ట్ర ముఖ్యమంత్రి రాజా రామనీయంగారు, జస్టిస్ పార్టీ. ఒకవైపు జస్టిస్ పార్టీ బ్రాహ్మణులకు వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీ. ఆ కాలంలో మనకి దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు ఒక బ్రాహ్మణుడు, ఆయన ఉద్యమం చేస్తున్నారని చెప్పేసి వీళ్ళు దానికి వ్యతిరేకంగా ఉండడం జరిగింది జస్టిస్ పార్టీ. అలివేలు మంగమ్మ గారు భారతదేశంలో మొదటి రాజకీయ మహిళా ఖైదీ అలివేలు మంగమ్మ గారు. పినుపాటి నారాయణ శాస్త్రి, పినుపాటి నారాయణ శాస్త్రి గారు చీరాల పేరాల వనవాసము, ఎందుకంటే ఊరి చివరి వాళ్ళు ఉంటున్నారు, అందుకని చీరాల పేర వనవాసం అనే గ్రంథం రచించింది పినుపాటి నారాయణ శాస్త్రి. 1921 అక్టోబర్ గోపాలకృష్ణయ్య గారు అరెస్ట్ అయ్యారు. గోపాలకృష్ణ గారు అరెస్ట్ అయిన తర్వాత యుద్ధం అనేది క్షీణించింది. నెక్స్ట్ 44 చూడండి, పినుపాటి నారాయణ శాస్త్రి ఇప్పుడు చెప్పుకున్నాం కదా, చీరాల పేరాల వనవాసం రచించింది పినుపాటి నారాయణ శాస్త్రి. 1921 పల్నాడు అటవీ సత్యాగ్రహం, పుల్లరి పన్ను, పచ్చి గడ్డిపై విధించే పన్ను పుల్లరి పన్ను. కన్నెగంటి హనుమంతు, పల్నాడు సత్యాగ్రహ నాయకుడు Kanneganti Hanumanthu. 1 2 3 4, option A. 44కి answer A. Question number 45. మనకు మ్యాచ్ the ఫాలోయింగ్లో మనం సరైన సమాధానం గుర్తించినప్పటికీ తొందరపాటులో మనకు కనుక బబ్లింగ్ చేసేటప్పుడు రాంగ్ పెడితే ఇంకా మిస్టేక్ అయిపోతుంది. కాబట్టి మీరు మ్యాచ్ the following పెట్టేటప్పుడు మనకు 4 ఆప్షన్లు ఇస్తారు. మ్యాక్సిమం ప్రశ్న మరీ కఠినంగా ఉన్నా కూడా ఏదో ఒక క్లూ అనేది దాంట్లో ఉంటుంది. ఎప్పుడైతే మనకు సబ్జెక్ట్ మీద పూర్తి స్థాయిలో అవగాహన, పూర్తి స్థాయిలో గ్రిప్ ఉందో, ఎలిమినేషన్ ప్రాసెస్ ద్వారా ఒకటి రెండింటిని గుర్తించడం ద్వారా కూడా సమాధానం సరి అయినది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి మీకు ఒకవేళ నాలుగిట్లో నాలుగు తెలియకపోయినా ఒకటి లేదా రెండు తెలిస్తే మంచిది. రెండు తెలియకపోతే కనీసం ఒకటి తెలిసినా దాని చుట్టూ ఏవైతే కాన్సెప్ట్స్ ఉన్నాయో వాటి మీద మనకు అవగాహన ఉన్నప్పుడు అట్లీస్ట్ ఎలిమినేషన్ ప్రాసెస్ ద్వారా అయినా సరైన సమాధానం పెట్టే అవకాశం ఉంది. కాబట్టి మనం చదివే ప్రతి టాపిక్, ప్రతి అంశము ఎగ్జామ్లో ఉపయోగపడుతుంది అన్న ఇంటెన్షన్తోనే చదవండి. అప్పుడు మనము మిగిలిన అభ్యర్థులతో పోల్చుకుంటే ముందంజలో ఉండి మన లక్ష్యాన్ని చేరడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఓకే, చూడండి మనకి ఇక్కడ క్వశ్చన్ నెంబర్ 45, కాకినాడ సంఘటనలో ముద్దాయిల తరపున వాదించిన న్యాయవాది. మనకి 1905లో వందే మాతర ఉద్యమం జరుగుతుంది. అదే టైంలో ఆంధ్రాలో రాజమండ్రి కళాశాల సంఘటన, కాకినాడ దొమ్మి కేసు, తెనాలి బాంబు కేసు, కోటప్పకొండ సంఘటన జరిగాయి. అందులో మన ఆంధ్ర ప్రాంతంలో నమోదైన తొలి క్రిమినల్ కేసు కాకినాడ దొమ్మి కేసు. ఈ కాకినాడ దొమ్మి కేసు ఏంటి? అప్పుడు కాకినాడ జిల్లా కలెక్టర్ కెంపు గుర్రపగ్గిలో వెళ్తుంటే విద్యార్థులందరూ కూడా వందే మాతరం వందే మాతరం అనడం, కొంపెల్లి కృష్ణారావు అనే అతన్ని అతను కొట్టడము, అందరిపై కెంపు ఉన్న ప్లేస్ని ధ్వంసం చేయడం, ఇవన్నీ జరిగాయి. అది ఆంధ్రాలో నమోదైన తొలి క్రిమినల్ కేసు. అప్పుడు బాధితుల తరపున వాదించింది న్యాపతి సుబ్బారావు గారు, ఆంధ్ర భీష్మ న్యాపతి సుబ్బారావు గారు. 45కు ఏ. క్వశ్చన్ నెంబర్ 46, ఈ కింది వాటిలో స్త్రీ స్త్రీ రచించని రచన ఏది? శ్రీరంగం శ్రీనివాసరావు గారు మరో ప్రపంచం గురించి రాశారు, మహాప్రస్థానం రాశారు, గర్జించి రష్యా రాశారు. The mother అనేది రాయలేదు, the mother Maxim Gorky. ఓకేనా, మ్యాక్సిమ్ గోర్కి గారు రచించారు. 46 దానికి answer C. Question number 47, Nelluri Venkata Ramanaidu ప్రారంభించిన పత్రిక. నెల్లూరి వెంకట రామానాయుడు జమీన్ రైతు అనే పత్రిక ప్రారంభించాడు. ఏంటండి? నెల్లూరి వెంకట రామానాయుడు జమీన్ రైతు. ఓకే, 47 దానికి answer B. Question number 48, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా అనే గేయం రచించింది ఎవరు? దేశమును ప్రేమించమన్నా మంచి అన్నది పెంచుమన్నా అని రచించింది గురజాడ అప్పారావు గారు. 48కి ఆన్సర్ బి. 49, బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించిన కొప్పారపు సుబ్బారావు గారు రచించినటువంటి నాటకం. కొప్పారపు సుబ్బారావు గారు మనకి రోషనార అనే నాటకం రచించారు. ఈ రోషనార అనే నాటకాన్ని బ్రిటిష్ ప్రభుత్వం ఆనాడు నిషేధించడం జరిగింది. 49కి సి. శివాజీ విజయము అనే నాటకం రచించింది ఎవరు? చూడండి, మనకు శివాజీ విజయం అనే నాటకాన్ని కేతవరపు రామకృష్ణ గారు రచించారు. శివాజీ విజయం అనే నాటకము కేతవరపు రామకృష్ణ. 50 దానికి ఆన్సర్ ఏ. మనకు క్లారిటీగా సిలబస్లో నాటకాల గురించి, నాటక సంస్థల గురించి మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి మనకు 1-2 ప్రశ్నలు ఆ ఏరియాలో అడిగే అవకాశం ఉంది. మనకు 26 నుంచి 50 వరకు ఉన్నటువంటి ప్రశ్నలు ఇవి. ఈ ప్రశ్నలు మనం చెప్పుకుంటున్నవి ఆల్రెడీ మనం మార్కెట్లో రిలీజ్ చేసినటువంటి మోడల్ పేపర్స్ బుక్స్లో నుంచి చెప్పుకుంటున్నాము. ఇందులో ఉన్న ప్రతి బిట్ను డీటెయిల్గా ఉచితంగానే మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ మోడల్ పేపర్స్ కావాలనుకున్న వాళ్ళు hyderabadలో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్ అందుబాటులో ఉన్నాయి. పోస్టల్ ద్వారా కావాల్సిన మిత్రులు ఎవరైనా ఉంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని 9100140284 నెంబర్కి పంపిస్తే మీ ఇంటి వద్దకే ఈ బుక్స్ అనేవి పంపించడం జరుగుతుంది. Thank you very much.